వైభవంగా భస్మహారతి. నారాయణఖేడ్ పట్టణంలోని అతి పురాతనమైన నగరేశ్వర ఆలయంలో శ్రావణమాసం నాలుగవ సోమవారం సందర్భంగా ఆలయ కమిటీ బాధ్యులు బ్రహ్మశ్రీ గుర్రాజ్ శర్మ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన భస్మహారతి కార్యక్రమము వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ గుర్రాజ్ శర్మ మాట్లాడుతూ శ్రావణ మాసం శంకరునికి అత్యంత ప్రీతిపాత్రమైందని, భక్తులు ఈ మాసంలో భోలాశంకరుడికి విశేష పూజలు చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చని చెప్పారు. సాక్షాత్తు ఉజ్జయినిలో నిర్వహించే భస్మహారతి కార్యక్రమము నారాయణఖేడ్లో భక్తుల సౌకర్యం కొరకు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనున్నారు.
పూజనే వినియోగః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ముందు జరగండమ్మా. అపూర్వవస్వరోమతి దిగ్బంధ. అందరికీ గర్భగుడిలో ఉన్నటువంటి భగవంతుడు మనకు దర్శనం అగుపించాలంటే వరుసగా ఇట్లా రావాలి, దేవుణ్ణి చూడాలి, ఇట్లా గుడి నుంచి వెనక నుంచి తిరిగి మళ్ళీ హాల్లో వచ్చి కూర్చోవాలి. ఎందుకంటే అందరికీ వెనుకున్న నగరేశ్వర భగవానికి. అతి పురాతనమైన నగరేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో మనకు రెండు గుళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి, కాష్టాక్ మందిరం, నగరేష్ మందిరం. అటువంటి నగరేశ్వరుణ్ణి మనం ఈ రోజు భస్మహారతితో మన జీవితాన్ని ధన్యం చేసుకోబోతున్నాము. చక్కగా నేను చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ అమ్మ అందరు లేచి నిల్చోండి.
శివ శివ శంకర భూతపతే శంకర శివ
అటు ఇట్లా పెట్టు. ఇది తెంపేసుకుని ఇట్లా ఇట్లా కూర్చోబెట్టు.
శంకర శివ శంకర శివ హర హర శంభో గిరిజా బంధో
ఓం రామ మళ్ళీ డబల్ రావద్దు నిన్న.
శివ శివ శంకర భూతపతే
అది కారం కూడా పెట్టు.
వారణాసిపతే
ఏమైనా ఏదండి?
మధ్యలో ఇది ఉంది కదా.
కాశీపతే వారణాసీపతే
ఏం లేదు, ఏదో ఎల్లో
గ్రీన్.
గ్రీన్ కింద
అసలు యాక్చువల్గా మనం మాట్లాడదు.
గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే. చప్పట్లు ఎంత గట్టి కొడితే మన నాడీ వ్యవస్థ అంత మంచి పని చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పని చేస్తలేం మనం, చేస్తున్నామా? చేస్తలేం. ఎందుకంటే చిట్టి మహాదేవా సదా శివ
చిన్నది
హర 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 మహాదేవా శివ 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 సదా శివ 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 సదా శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
ఉందా? ఆయన
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదా. హర హర శివ శివ
కుంకుమ పెట్టకు, అంతే ఉండదు.
హర హర శివ శివ
అరే వేయరా.
హర హర శివ శివ. గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే, గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే, గంగలోని చేపకప్పల ఎంగిలకున్నావు శంభో. హర హర శివ శివ హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ. అభిషేకము సేతునంటే ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము సేతునంటే, ఆవు పాల లేగ దూడల ఎంగిలంటున్నావు శంభో.
మహారాజ్
సౌరాష్ట్రవాస ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వరూప రామ రామ సుందర రూప రామ రామ సుందర రూప సూక్ష్మ స్వరూప రామ రామ సుందర రూప రామ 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 రామ. దశరథ నందన రామ రామ దయా సాగర రామ రామ.
అరే ధూప్ డబ్బరా, ధూప్ డబ్బా.
చంద్రశేఖర చంద్రశేఖర
ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ధూపాము శివ పరిహారమైన శివ పరిహారమైన నీ సాక్షి ధూపాము మమ దేవ నీకు ముగ్గురైనకెంతో మోదామైనట్టి శివ మోదామైనట్టి గుగ్గుల ధూపాము గురురాయ నీకు గురురాయ నీకు వాసాన సుగంధ వాసానాలిచ్చు శివ వాసానలిచ్చు దాశాంగ ధూపాము ధవలాంగ నీకు ఇరవైన సంచార వీర మహేశ శివ వీర మహేశ వరభాగ్య బరులాకు చాలా ధూపాము శివ సాంబ శివమూర్తి శృంగారవర్తి శివ శ్రీకార గురాయ పాలించు మమ్మేలు
శంకర మంగళమో శంకర మాగతి నీవే హరా మంగళమో శంకర మంగళమో శంకర మాగతి నీవే హరా మంగళమో శంకర. శివ శివ నీ లీలలన్నీ శివ శివ నీ లీలలన్నీ చిత్రముగ ఈశ్వర మంగళమో శంకర మాగతి నీవే హర మంగళమో శంకర. ఎద్దు పైన నీ సవారి గంగపైన నేమో హరి, ఎద్దు పైన నీ సవారి గగపైన నేమో హరి, ఇద్దరిద్దరిద్దరయ్య ఇద్దరిద్దరిద్దరయ్య ఇద్దరు ఒకటేనయ్యా. మంగళమో శంకర మాగతి నీవే హర మంగళమో శంకర. శివ శివ నిఖిల జగన్ మంగళం మంగళమో శంకర మాగతి నీవే హర మంగళమో శంకర. మానసముల గంధము మానసముల గంధము కనులు మూసి పరికించిన కనులు మూసి పరికించిన కనక మో శంకర శంకర. శివ శివ నీ లీలలన్నీ శివ శివ నీ లీలలన్నీ చిత్తము జగదీశ్వర. మంగళమో శంకర మాగతి నీవే హర మంగళమో శంకర. పాండురంగ రూపములో భాసిల్లు విశ్వమందు పాండురంగ రూపములో భాసిల్లున విశ్వమందు చండికమ్మ రుక్మిణిగా చండికమ్మ రుక్మిణిగా సకల జనుల కౌతుకము మంగళమో మంగళమో శంకర మాగతి నీవే హర మంగళమో శంకర. రావయ్య శంకర రసాకార సుందర
రా.
శంకర
అంతరంగమైన హృదాకాశ వీధిలోన చిదానంద మందిరాన సదా వెలుగునందియాన విశ్వనాథ ప్రేమ
స్వరా శంభుదేవా
నమో వాసురావరగంటే నగాధీశ్వర రావయ్య శంకర.
దేవాయ నమః.
భవోద్భవాయ నమః.
నమః కామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రమదనాయ నమః, సర్వభూతదమనాయ నమో, మనోహరాయ నమః.
అఘోరేభ్యో
ఘోరేభ్యో ఘోర ఘోర.
కాలహర కష్టహర కష్టహర దుఃఖహర దుఃఖహర దరిద్రహర దరిద్రహర సర్వ పాపహర సర్వ పాపహర నగరేశ్వర భగవానికి, చేతులు పైకెత్తి నగరేశ్వర భగవానికి, నగరేశ్వర భగవానికి. శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
నమః శివాయ.
ఎవరు వీడియోలు తీయకుండా అన్ని గ్రూపులలో వస్తాయి. మీరు మొత్తానికి రండి, వీడియోలు తీయకుండా రాకండి, అందరి గ్రూపులలో వస్తాయి. ఒక్క అర్ధ గంట ఆగండి. హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
గంగాధరా శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః నగరేశ్వరాయ హర హర భోలే నగరేశ్వరాయ. శివ నగరేశ్వరాయ హర హర భోలే నగరేశ్వరాయ. నమః శివాయ హర హర భోలే నమః శివాయ. విశ్వేశ్వరాయ శివ విశ్వేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. విశ్వేశ్వరాయ శివ విశ్వేశ్వర.